Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పితికిన బేడల కర్రీ అంటాము మేమైతే. సో ఆనపకాయలు ఉంటాయి కదా, అందులో ఉన్న సీడ్స్ అన్నీ ఒలిచి పెట్టేసి వాటిని వాటర్లో వేసి నానబెట్టి ప్రాసెస్ చేస్తారండి. సో ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. So let's start the video.
first అయితే ఇలా ఆనపగింజల్ని night అంతా నానబెట్టుకోవాలి. సో అలా నానిన తర్వాత వాటిపైన ఉన్న స్కిన్ ఇలా రిమూవ్ చేసేస్తే ఇవి ఇలా ఉంటాయన్నమాట. నానితేనే బాగా వస్తాయండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ, దోశలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది అన్నమాట స్కిన్. ఈ స్కిన్ అంతా కూడా రిమూవ్ చేసేసేయాలి. నేను కిచెన్లో అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటే మార్నింగే లేచి మా మామయ్య అన్నీ ఇలా చేసేసాడు అనమాట. సో వీటిని ఇప్పుడు మనం మసాలా కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. అందులో కొంచెం దాల్చిన చెక్క, 6 to 7 వరకు లవంగాలు వేస్తున్నాను. ఇలా ఒక చిన్న కప్పుతో ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు కర్రీస్కి చాలా టేస్టీగా ఉంటాయండి, మసాలా కర్రీస్కి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మన కారానికి తగ్గట్లుగా కారం పొడి వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇదంతా కూడా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మసాలా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఒక్కసారి ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టి చూపిస్తాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా చేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది అనమాట. మంచిగా ఘాటుగా వస్తుంది, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా 2 టొమాటోస్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోస్ బాగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఈ కర్రీకి టమోటాలు బాగా పండినవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా టమోటా బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ కనిపించేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ అంతే, ఇలా ఎక్కువసేపు పెడితే మాత్రం అడుగంటిపోతుంది. 5 మినిట్స్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత రివర్స్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో మాత్రమే వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా నీట్గా పైకి తేలుతూ కనిపిస్తుంది అనమాట. సో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అనపగింజల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఈ అనపగింజలకి ఇలా మొలకలు వస్తాయండి. సో ప్రోటీన్ ఎక్కువ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా హెల్దీ కూడా. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఇలా ఉండాలి. ఇంకా విజిల్ పెట్టేసుకుంటే ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. ఇందులో సరిపడా ఉప్పు వేసేస్తున్నాను.
ఇప్పుడు 3 విజిల్స్ పెట్టుకుంటున్నాను. 3 విజిల్స్కి కర్రీ చాలా బాగా కుక్ అయిపోతుందండి. 3 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చెక్ చేసి చూస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకోవాలి. స్మెల్ అయితే అద్దరిపోతుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చాలా బాగుందండి టేస్ట్. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఒక్కసారి ఫైనల్గా పితికిన బేడల కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలోకి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చపాతి, దోశ, సంగటి దేనిలోకైనా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.
చూస్తుండగానే నోరూరిపోతుందన్నమాట. మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్తో చాలా బాగుందండి. సంగటితో అయితే సూపర్గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశలోకైనా సంగటిలోకైనా చపాతీలో అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.